బొంతు రాంబాబు, తెలంగాణ రైతు సంఘం ఖమ్మం జిల్లా కార్యదర్శి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన అధిక వర్షాల మూలంగా రైతులు పంటలు దెబ్బతిని నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ వ్యవసాయ సీజన్ ప్రారంభమే మే పదిహేను తర్వాత వర్షాలు రావడంతో మే చివరికల్లా విత్తనాలు వేసే పరిస్థితి వచ్చింది. జూన్ మధ్యలో, జూలై మొదటి వీక్ మొదటి వారం దాకా అననుకూల వర్షాలు రాకపోవడంతో వేసినటువంటి పంటలు దెబ్బతిని ఎండిపోయినాయి. రెండో దఫా విత్తనాలు వేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆగస్టు మొదటి వారం నుంచి మొదలైనటువంటి వర్షాలు, అధిక వర్షాల మూలంగా అనేక ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగి పంట దెబ్బతిన్నది. ప్రభుత్వం వెంటనే యుద్ధ ప్రాతిపదికన సర్వే చేసి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నాం. కౌలు రైతులకి ఎకరానికి ముప్పై వేలు, అదేవిధంగా సొంత భూమి కలిగి సాగు చేస్తున్నటువంటి రైతుకి ఎకరానికి ముప్పై వేల రూపాయలు పత్తి సాగు చేసిన, వరి పొలం సాగు చేసిన రైతులకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఇవాళ ఏర్లు ఉన్నటువంటి ప్రాంతాల్లో కోతలకు గురి కావటం, ఇసుక మేటలు వేయటం, అదేవిధంగా హైవే రోడ్లు నిర్మాణం జరిగినటువంటి దగ్గర కూడా వరద నీరు పోవడానికి అవకాశం ఉన్న పద్ధతుల్లో ఈటీలు నిర్మాణం చేయకపోవడం వల్ల వరదంతా ఒక ప్రాంతానికి వచ్చి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతాంగం అంతా కూడా పంటలు దెబ్బతిని ఇవాళ తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకని ఈ నష్టపరిహారాన్ని పూర్తి చేయడానికోసం ప్రభుత్వం సిద్ధంగా కావాలని చెప్పి, రైతులను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.